Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
నా పర్సనల్ ఇంకో వేరే ప్రాబ్లం వల్ల, అంటే మా మా పర్సనల్ ప్రాబ్లం అది, అలాగే నా పర్సనల్ ఫ్యామిలీ ఒక ప్రోగ్రాం వల్ల మీతో నేనేమి మాట్లాడలేకపోయాను, ఇది దేనికి సమాధానం చెప్పలేకపోయాను, నేను వేరే వర్క్లో ఉన్నాను. ఓకే, ఇప్పుడు మీరు పంపించిన అలాగే ఉన్నాయి, నేను రెండు నైట్కి వాటిలన్నింటికి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. అంటే అడిగారు కదా, అన్నీ చెప్తాను. ఓకే, అయితే ఇప్పుడు మన డీకాయిన్కి సంబంధించిన కొన్ని విషయాలు మాట్లాడదాం మీతో. డీకాయిన్కి సంబంధించి రాత్రి మీకు రెండు కోట్లలో ఒక కాయిన్ తక్కువ చేసి మనం ఇవ్వడం జరిగింది. అంటే రెండు కోట్లు అనడానికి కూడా మనకి నచ్చదు, అంతటికంటే అధిక సప్లై తక్కువ ఉండి డిమాండ్ ఎక్కువ కాయిన్ మందై ఉండాలనేది మన ఉద్దేశం. అయితే ఇక్కడ నాకు సెంటిమెంటల్గా సెవెన్ కావాలి, అందుకోసమని నైట్ పెట్టింది ఒకటి వస్తుంది, అందుకని చెప్పేసి ఒక కోటి తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఆరు పెట్టాను. దానికి మళ్ళా బర్న్ చేసినటువంటి దాన్ని కూడా మీకు మన కాయిన్కి సంబంధించింది కూడా పంపించాను. ఆ కింద స్క్రీన్ షాట్ కూడా మీకు ఇచ్చాను, చెక్ చేయొచ్చు. యాభై లక్షల కాయిన్స్ ఎప్పుడు ఎన్ని గంటలకు బర్న్ చేసాం ఇంటర్నేషనల్ టైమింగ్లో, ఒక్క కాయిన్ మళ్ళీ ఎన్ని గంటలకి ఎప్పుడు బర్న్ చేసాం, మూడు కాయిన్స్ ఈరోజు ఉదయం ఎన్ని గంటలకి ఎన్ని సెకండ్లకి ఎన్ని నిమిషాలు ఎన్ని సెకండ్లు బర్న్ చేసాం క్లియర్గా ఉంటుంది అక్కడ. మనం మన డీ కాయిన్ విషయంలో కానీ, మన క్యూసీసీ కాయిన్ విషయంలో కానీ, మన ఎక్స్చేంజ్ విషయంలో కానీ ఏదైనా సరే ట్రూ ట్రాన్స్పరెన్సీగా ఉంటాం, క్లియర్గా ట్రాన్స్పరెన్సీగా ఉంటున్నాము, ఉండాలి, ఉండే తీరాలి. ఇప్పుడు మన డీ కాయిన్కి సంబంధించిన లిక్విడిటీ నేను ఎంత ట్రాన్స్పరెంట్గా పెడతానో, ఎంత పెడతానో మీరు చూస్తారు. ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంటుందో. లైఫ్లో లిక్విడిటీ మళ్ళీ తీయడం ఉండదు. లైఫ్ మొత్తంలో లిక్విడిటీ తీయడం ఉండదు. తిరిగి ఎవ్రీడే లిక్విడిటీ ఇస్తాను. ఎవ్రీడే డెబ్బై సంవత్సరాలు ప్రతిరోజు లిక్విడిటీ పెంచుతాను. That's all. రెండు, మన క్యూసీసీ కాయిన్ మన ఎక్స్చేంజ్లో ఉంటుంది, మన డీ కాయిన్ మన ఎక్స్చేంజ్లో ఉంటుంది. రెండింటికి కూడా నేను లిక్విడిటీ అర్ధ రూపాయలు పెడుతున్నాను. నెక్స్ట్, నేను గతంలో ఇచ్చినటువంటి దేనికైనా సరే కట్టుబడి ఉంటాను, దాన్నే చేస్తాను. మీకు ఏదైనా అలా ఉన్నట్టయితే అది మీరు చూసుకొని చెక్ చేసుకుని ఉంచండి, ప్రతిదీ క్లియర్ చేస్తాను. మన కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు ఒక్క రూపాయి నష్టపోవడానికి ఇష్టపడను, ఏ విధంగా అయినా సరే, ఏ విధంగా అయినా సరే గుర్తుపెట్టుకోండి, నష్టపోవడానికి ఇష్టపడను. ప్రతి దానికి ఒక మార్గం తీసుకొచ్చి కమ్యూనిటీని కాపలా కాసే ఓ ఓ కాపరిలా నేను ఇన్నాళ్ళు ఉన్నాను. దాంట్లో మీకు నచ్చలేనివి కూడా ఉంటాయి, ఎందుకంటే అది ముందుకు వెళ్ళలేదు అనేటువంటి ఆలోచనతో మీరు ఉన్నారు కాబట్టి, దాని కింద నేను వర్క్ చేస్తున్నాను కాబట్టి. ఇక మీదట కూడా ఇదే కమ్యూనిటీకి మనకి ఎంత కమ్యూనిటీ ఉందంటే ఇప్పుడు KIBHO కమ్యూనిటీ చాలా పెద్దది, మీ అందరూ తెలుసు. వరల్డ్లోనే నెంబర్ వన్ కమ్యూనిటీ, ఇండియాలో నెంబర్ వన్ కమ్యూనిటీ. దానికి తోడు ఇప్పుడు క్యూ లైఫ్, క్యూ లైఫ్లో కూడా కమ్యూనిటీ వస్తుంది. చాలా KIBHO వాళ్ళు మాత్రమే కాదు, KIBHO వాళ్ళు కొంతమందే వచ్చారు, అవుట్ సైడ్ నుంచి అంతా వచ్చారు, లేకపోతే మీకు అవన్నీ ముందుకెళ్ళవు. నెక్స్ట్ మూడోది క్యూ ఎక్స్చేంజ్లో మీరు చూస్తారు, దాని దమ్ ఎంత ఉన్నదో ఎలా పెరుగుతుందో మీకు చూపిస్తాను. ఇప్పుడు కాదు, ఇప్పుడు నేనేం మాట్లాడను. మన community the number one community in world, ప్రపంచంలోనే నెంబర్ వన్ కమ్యూనిటీ మన క్యూసీసీ ఎక్స్చేంజ్, అంటే ఈ క్వాంటమ్ ఎక్స్చేంజ్ మనది, దాంట్లోనే ఉంటుంది. ఇది పర్ఫెక్ట్. మరి ఇంతటి కమ్యూనిటీ కాపలదారుడిగా ఉంటున్నాను. అందులో క్యూలైఫ్ వాళ్ళు ఉన్నారు, అందులో ముఖ్యంగా నా KIBHO వాళ్ళు ఉన్నారు, KIBHO ఫ్యామిలీ ఉంది, KIBHO కమ్యూనిటీ కాదు KIBHO ఫ్యామిలీ ఉంది. కాబట్టి దాన్ని చిరస్థాయిగా చిరస్మరణీయంగా అద్దరిపోయేలాగా ఉంచుతాను, తిరగలేదు. మీ ప్రతి కాయిను బంగారం, మీ ప్రతి రూపాయి భద్రం, అది నా బాధ్యత. జాగ్రత్తగా చూసుకోండి. ఏ కాయిను ఇన్ని కాయిన్స్ తగ్గించామని తన కమ్యూనిటీకి ఇచ్చిన లేరు, నేను తప్ప. ముందది నేను మొదలెట్టిందే నేను తప్ప. ఇల్లు ఆన్లైన్లో చూసుకోవడం తప్ప, ఒక గ్రూపులోను ఒక కమ్యూనిటీకి వాయిస్ రూపంలో మంది ఇంత ఉన్నది, భరణం చేశాను ఇంత ఉన్నదని చెప్పింది నేను మాత్రమే. నా కమ్యూనిటీకి నేను ఇచ్చేటువంటి భరోసా. ఓకే రెడీస్. అలాగే ఇప్పుడు ఈ నెలలో వెయ్యి మంది ఇండియాకి, వంద మంది రాష్ట్రానికి అనుకున్నాం. చాలా చక్కగా జరుగుతుంది, సూపర్ కుమ్మేస్తున్నారు. ఇదే తరహాలో నీ కాయిన్ తాలూకా రేటు కూడా మీరు ఇలాగే చూస్తారు, మీరు ఇలాగే చూస్తారు. అద్భుతంగా మనం ముందుకు తీసుకెళ్తున్నాం. ఇక రెండు, ఇది అంటే ఇండియా మొత్తం మీద వెయ్యి మంది మనం సారీ రెండు వందల మంది తీస్తున్నాం కదా. ఫస్ట్ లెవెల్ కంప్లీట్ చేసుకున్నారు, ఫస్ట్ లెవెల్ కంప్లీట్ చేసుకున్నారు. వీళ్ళని ఇరవై మూడో తారీఖు నుంచి ఆ లీడర్స్ని, ఆ గ్రేటెస్ట్ పర్సన్స్ని నేను ప్రకటించబోతున్నాను. ఇరవై మూడు నుంచి, ఇవాళ తర్వాత ఇరవై మూడో తారీఖు నుంచి ప్రకటిస్తున్నాను. అలాగే మరొక ముఖ్యమైన విషయం, ఇప్పుడు ఆంధ్రలో, తెలంగాణలో, అగైన్ నెక్స్ట్ మళ్ళీ మనకి ఒడిస్సాలో మన కమ్యూనిటీ ఎక్కువగా ఉంది. ఇక్కడి నుంచి కొంతమంది లీడర్స్ని ఈ వ్యవహారాన్ని తన భుజస్కంధాలపై నడపడానికి నేను ఆల్రెడీ నేను మార్నింగు నిన్న మాట్లాడాను, వాళ్ళని ప్రకటిస్తాను. వాళ్ళతో పాటుగా నాకు ఇంకొంతమందిని తీసుకుంటున్నాను. దేశవ్యాప్తంగా ఈ పండగ జరగాలి, దేశవ్యాప్తంగా ఈ వజ్రోత్సవాలు జరగాలి. ఆ వజ్రోత్సవాలు జరిపి మనం న్యూ సన్రేలోకి తీసుకురావాలి. కాబట్టి నేను మాట్లాడిన ఆంధ్ర, తెలంగాణ అడ్మిన్ కమ్యూనిటీతో పాటు మీ నుంచి మీ నుంచి మళ్ళీ కొంతమందిని తీసుకుంటున్నాను. ఇప్పటికే ఇరవై ఐదు కంప్లీట్ చేసేసిన వీరులున్నారు. వాళ్ళని అందులో లీడర్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళని వాళ్ళ తాలూకా దీన్ని బట్టి వాళ్ళందరినీ ప్రకటిస్తున్నాను. ఎల్లుటి నుంచి ఎల్లుటి నుంచి ప్రకటిస్తున్నాను. ఈలోపు అన్నీ రెడీ చేసుకుంటున్నాను. బీ రెడీ, రెడీగా ఉండండి. ప్రతి రాష్ట్రానికి ఐదుగురిని కంపల్సరీ తీస్తున్నాను. ప్రతి రాష్ట్రానికి ఐదుగురిని కంపల్సరీ తీస్తున్నాను. ఆ ఐదుగురు అయిపోతే నూట యాభై తీసేద్దాం మన లెక్క ప్రకారం. ఓ యాభై మంది ఎక్స్ట్రా వస్తారు. ఆ ఆంధ్ర, తెలంగాణ, ఒడిశా నుంచి ఈ ఎక్స్ట్రా వచ్చిన వాళ్ళు వస్తారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ కమ్యూనిటీ ఉంది కాబట్టి. వీళ్ళతో ఈ నెల అయిపోయిన తర్వాత వచ్చే నెల ఫస్ట్ వీక్లో మనం ఒక training program, not meeting. Meeting కానే కాదు. మీటింగ్ మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాను. నేను రోజు మీకు చెప్తున్నాను ఇవి ఇదే విషయాలు. మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత మీతో నేను చెప్పాలా, అవసరం లేదు. మీరు వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మీరు ఏ ఏ రాష్ట్రాలకు మీరు నియమింపబడ్డారు, మీరు ఏ రాష్ట్రంలో నియమింపబడ్డారో అక్కడ ఏ ఏ జిల్లాల్లో మీరు చేయాల్సిన ప్రోగ్రామ్స్ ఏంటి, అవి ఎలా చేయాలి, మన తాలూకా కాయిన్ తాలూకా కమిటీని ఎలా తీసుకెళ్ళాలి అనే దాని మీద ఇంకా అనేక విషయాల మీద మీకు నేను ఒక ట్రైనింగ్ లాగా నేను ఇవ్వబోతున్నాను. ట్రైనింగ్ లాగా ఏంటి, ట్రైనింగే ఇవ్వబోతున్నాను. ఇలా ఎన్నుకోబడిన వాళ్ళకి గెలిచి రండి, కొలిచిస్తానని చెప్పాను. రిమెంబర్ it, గెలిచి రండి కొలిచిస్తాను ఇండియా టీంకి వచ్చే వాళ్ళని. మీరు గెలిచి వస్తే, కొలిచి అంటే మీకు తెలిసిందే కదా, తోక వేసి ఓ పాత్రతో కొలిచి అలా అనమాట. మీరు గెలిచి వస్తే నేను కొలిచి మీకు ఇస్తాను. లైఫ్లో నేను మీకు గుర్తుండిపోతాను. ఇప్పుడు ఈ వంద ఈ రెండు వందల మంది వస్తున్నారు కదా, వీళ్ళ దృష్టిలో కూడా లైఫ్లో నేను గుర్తుండిపోతాను. అంటే ఇంతకుముందు లేవా డాడీ అంటే ఉన్నాను, అంతకు మించి. ఎందుకంటే నా మన కాయిన్ కోసం కష్టపడి నీ మీరు తప్ప నాకు ఎవరు కావాలి? రండి, ముందు తీసుకెళ్దాం, కుమ్మేద్దాం. ప్రపంచ యాత్రకి మీలో నుంచే నాకు కావాలి, KIBHO నుంచి. ప్రపంచ యాత్రకి క్యూలైఫ్లో నుంచి కావాలి. ఆ ప్రపంచ యాత్రకి నాకు ఎక్స్చేంజ్లో నుంచి కావాలి. ఎక్స్చేంజ్ ఎలా నడుస్తుంది తెలుసా?
నా పర్సనల్ పని వల్ల, అలాగే నా పర్సనల్ ఇంకో వేరే ప్రాబ్లం వల్ల, అంటే మా మా పర్సనల్ ప్రాబ్లం అది, అలాగే నా పర్సనల్ ఫ్యామిలీ ఒక ప్రోగ్రాం వల్ల మీతో నేనేమి మాట్లాడలేకపోయాను, ఇది దేనికి సమాధానం చెప్పలేకపోయాను, నేను వేరే వర్క్లో ఉన్నాను. ఓకే, ఇప్పుడు మీరు పంపించిన అలాగే ఉన్నాయి, నేను నైట్కి వాటిలన్నింటికి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. అంటే అడిగారు కదా, అన్నీ చెప్తాను. ఓకే, అయితే ఇప్పుడు మన డీకాయిన్కి సంబంధించిన కొన్ని విషయాలు మాట్లాడదాం మీతో. డీకాయిన్కి సంబంధించి రాత్రి మీకు రెండు కోట్లలో ఒక కాయిన్ తక్కువ చేసి మనం ఇవ్వడం జరిగింది. అంటే రెండు కోట్లు అనడానికి కూడా మనకి నచ్చదు, అంతటికంటే అధిక సప్లై తక్కువ ఉండి డిమాండ్ ఎక్కువ కాయిన్ మందై ఉండాలనేది మన ఉద్దేశం. అయితే ఇక్కడ నాకు సెంటిమెంటల్గా సెవెన్ కావాలి, అందుకోసమని నైట్ పెట్టింది ఒకటి వస్తుంది, అందుకని చెప్పేసి ఒక కోటి తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఆరు పెట్టాను. దానికి మళ్ళా బర్న్ చేసినటువంటి దాన్ని కూడా మీకు మన కాయిన్కి సంబంధించింది కూడా పంపించాను, ఆ కింద స్క్రీన్ షాట్ కూడా మీకు ఇచ్చాను, చెక్ చేయొచ్చు. యాభై లక్షల కాయిన్స్ ఎప్పుడు ఎన్ని గంటలకు బర్న్ చేసాం ఇంటర్నేషనల్ టైమింగ్లో, ఒక్క కాయిన్ మళ్ళీ ఎన్ని గంటలకి ఎప్పుడు బర్న్ చేసాం, మూడు కాయిన్స్ ఈరోజు ఉదయం ఎన్ని గంటలకి ఎన్ని సెకండ్లకి ఎన్ని నిమిషాలు ఎన్ని సెకండ్లు బర్న్ చేసాం క్లియర్గా ఉంటుంది అక్కడ. మనం మన డీ కాయిన్ విషయంలో కానీ, మన క్యూసీసీ కాయిన్ విషయంలో కానీ, మన ఎక్స్చేంజ్ విషయంలో కానీ ఏదైనా సరే ట్రూ ట్రాన్స్పరెన్సీగా ఉంటాం, క్లియర్గా ట్రాన్స్పరెన్సీగా ఉంటున్నాము, ఉండాలి, ఉండే తీరాలి. ఇప్పుడు మన డీ కాయిన్కి సంబంధించిన లిక్విడిటీ నేను ఎంత ట్రాన్స్పరెంట్గా పెడతానో, ఎంత పెడతానో మీరు చూస్తారు, ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంటుందో. లైఫ్లో లిక్విడిటీ మళ్ళీ తీయడం ఉండదు, లైఫ్ మొత్తంలో లిక్విడిటీ తీయడం ఉండదు. తిరిగి ఎవ్రీడే లిక్విడిటీ ఇస్తాను, ఎవ్రీడే డెబ్బై సంవత్సరాలు ప్రతిరోజు లిక్విడిటీ పెంచుతాను, that's all. రెండు, మన క్యూసీసీ కాయిన్ మన ఎక్స్చేంజ్లో ఉంటుంది, మన డీ కాయిన్ మన ఎక్స్చేంజ్లో ఉంటుంది, రెండింటికి కూడా నేను లిక్విడిటీ అద్దె రూపాయలు పెడుతున్నాను. నెక్స్ట్, నేను గతంలో ఇచ్చినటువంటి దేనికైనా సరే కట్టుబడి ఉంటాను, దాన్నే చేస్తాను. మీకు ఏదైనా అలా ఉన్నట్టయితే అది మీరు చూసుకొని చెక్ చేసుకుని ఉంచండి, ప్రతిదీ క్లియర్ చేస్తాను.